జై శ్రీరామ్. దేశమంతటా ఒకటి మంత్రం అండి జపిస్తున్నారు. అదేంటంటే శ్రీరామ మంత్రం, జై శ్రీరామ్ అని చెప్పి అంతా కూడా దేశమంతటా కూడా ఒక్కటయ్యి పలుకుతున్నారు. సో ఇదైతే మా సొసైటీలో అండి, రేపు జరిగే పూజ కోసం అంతా రెడీ చేశారు. అయితే మా ఒక్క సొసైటీయే కాదు, మీకు చూపిస్తున్న బయటికి వెళ్ళి ప్రతి ఒక్క సొసైటీ కూడా ఇలానే అందంగా అలంకరించుకున్నారండి రేపటి పూజ కోసం. నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే బయట కోలాహలం చూస్తుంటే, ఆ శ్రీరామ జపం నామ జపం చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. దేశమంతటా కూడా ఇలా జరుపుకుంటుంటే నాకు చూడ్డానికి కన్నుల పండగగా ఉంది. ఒక పండగ వాతావరణం నెలకొందండి దేశమంతటా. సో ఇది అందరికీ కూడా మనందరికీ కూడా మంచి రోజులు వస్తున్నాయని ఒక సంకేతంలా అనిపిస్తుంది. సో మీరు కూడా చూసేయండి మా పక్కన ఉన్న సొసైటీలు, అలాగే రోడ్డుపైకి వెళ్తే అందరూ కూడా శ్రీరామ జెండాలు పట్టుకొని బైక్ల మీద కానీ జై శ్రీరామ్ అంటూ తిరుగుతున్నారు. అలాగే అన్ని షాప్స్ దగ్గర కానీ అన్ని సొసైటీల్లో కానీ అన్ని దగ్గరలో చక్కగా అలంకరించుకున్నారండి రేపటి పూజ కోసం. అక్కడ అయోధ్య రామ మందిరం జ ఓపెనింగ్ అప్పుడు, రేపు పూజ అప్పుడు ఎలా కావాలనుకున్నారో దేశం అంతటా కూడా అలానే జరుపుకుంటున్నారు. నేనైతే నమ్మలేకపోతున్నానండి, ఎందుకంటే అందరూ కూడా ఇలా ఇన్వాల్వ్ అయ్యి జరుపుకుంటారని, ఇంతలా జనాలందరూ కూడా ఇంత రామభక్తిని చూపిస్తారని నేను అనుకోలేదు. అలాగే పూజకు కావాల్సిన దీప దీపాలు కానీ, పువ్వులు కానీ, ఆ జెండాలు కానీ, ఇంకా చాలా చాలా అండి, చాలా కోలాహం కోలాహలంగా ఉంది రోడ్లు చూసినట్లయితే. ఇక్కడైతే ఇంకా షాప్లో చూసారా, ఇంకా రాముడికి కావాల్సినవన్నీ కూడా పట్టాభిషేకం ఫోటోలు అయితే అందరూ కూడా కొన్ని తీసుకువెళ్తున్నారండి పూజ కోసం. అలాగే ఇక్కడ చూసారు కదా విగ్రహాలు కానీ, అలాగే అయోధ్య రామ మందిరం యొక్క ఆ టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అవి కానీ అందరూ కొనుక్కుంటున్నారండి. కొనుక్కొని అంటే నాకు అర్థమైంది ఏంటంటే, అంటే నేను ఒక్కతానే చేసుకుంటున్నానేమో పూజ అనుకున్నా, కానీ బయటికి వెళ్తే తెలిసిందండి ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నారు ఆ రామయ్య కోసం పూజ అనేది. చాలా సంతోషంగా ఉందండి. సో అందరికీ కూడా ఇంకొకసారి జై శ్రీరామ్ అనుకోండి. అందరూ కూడా రేపు అందరూ కూడా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.